నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఫిబ్రవరి 10, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక అత్యున్నత న్యాయపీఠానికి అమృతోత్సవం. యతో ధర్మస్తతో జయః. భారత అత్యున్నత న్యాయస్థానం నినాదం ఇదే. భారత అత్యున్నత న్యాయస్థానం ప్రస్థానంలో అలాంటి విజయాన్నే మనం దర్శించుకోవచ్చు. ఇది మహాభారతంలో పదే పదే ప్రస్తావనకు వచ్చే శ్లోకం. నిజానికి చట్టం, న్యాయం అనే వ్యవస్థలు కూడా పురాతనమైనవి, సనాతనమైన వ్యవస్థలే. ఒక సమాజం అభివృద్ధి చెందింది అని చెప్పడానికి కొండగుర్తు విజయవంతమైన న్యాయ వ్యవస్థ కొనసాగటమే కూడా. నీవు శాంతిని కోరుకుంటే ఒక న్యాయవాది న్యాయం కోసం పోరాడినట్టు పోరాడు అంటాడు సిసిరో. ఆ క్రమం ఇలా చెప్పారాయన. న్యాయం అనే దేవాలయానికి పూజారులు న్యాయవాదులు. న్యాయవాదులు అంటే శాంతి స్థాపకులనే ప్రజలు కూడా భావిస్తారు. రాజ్యాంగం ప్రకారం పౌరులకు హక్కులు ఇచ్చామంటేనే సరికాదు. అలాంటి హక్కులు కేవలం నీటి బుడగలు. హక్కులకు విలువ ఎప్పుడు వస్తుందంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక న్యాయ వ్యవస్థ ఉన్నప్పుడు మాత్రమే. ఆ పని న్యాయవాదుల ద్వారా న్యాయమూర్తులు అమలు చేస్తారు. అలాంటి న్యాయ వ్యవస్థకు శిఖరమే సుప్రీంకోర్టు. ఇవన్నీ భారత సుప్రీంకోర్టుకు వర్తిస్తాయి. వందల ఏళ్ల పోరాటంతోనే భారతదేశానికి స్వాతంత్ర్యం సాధ్యమైంది. రాజ్యాంగం కూడా అంతే. ఆ తరువాతే భారత స్వతంత్ర అత్యున్నత న్యాయస్థానం ఆవిర్భవించింది. కానీ చట్టం, ధర్మం, శిక్ష, పాలన, చట్టాలకు వ్యాఖ్యానం ఇవన్నీ మన పురాతన భారతదేశానికి తెలియనివి మాత్రం కావు. ప్రపంచంలోనే అత్యంత పురాతన న్యాయ వ్యవస్థ భారతీయులదేనని అంటారు జస్టిస్ ఎస్ఎస్ ధావన్. ప్రస్తుతం మనం అమలు చేసుకుంటున్న న్యాయ వ్యవస్థ మూలాలు పాశ్చాత్యులవే కావచ్చు. కానీ వీటి కోణం నుంచి మన పురాతన న్యాయ వ్యవస్థను పరిశీలించటం సరికాదు. అలాగే బ్రిటిష్ జాతే ఈ దేశానికి న్యాయ వ్యవస్థను ఆదరించింది అనటం కూడా చారిత్రక దృక్పథం కాలేదు. వాస్తవం ఏంటి? మన పాలకులు కొందరు ధర్మగంటను ఏర్పాటు చేశారు. మనుషులకే కాదు, నోరులేని జీవులకు కూడా న్యాయం చేయాలన్న సంకల్పం ఉన్నవారు. అందుకు సాక్ష్యమే ఆవు, లేగదూడ, రాజపుత్రుని మరణదండన కథ. తన షరతులకు అంగీకరిస్తే తప్ప ఒక మత్స్యకారుడు తన కుమార్తెను రాజుకు ఇచ్చి వివాహం చేయటానికి నిరాకరించిన సన్నివేశం మహాభారతంలో కనిపిస్తుంది. ఇది ఈ దేశంలో ప్రజలకు ఉన్న స్వేచ్ఛ. ఒక పాలకుడు పదవీ బాధ్యతల్ని విస్మరిస్తే అతన్ని కుక్కను కొట్టినట్టు కొట్టి చంపాలి అంటుంది మహాభారతం. తమను రక్షించలేని, తమ ఆస్తులకు రక్షణగా నిలవలేని రాజును రాజు అనలేం. వ్యవస్థకు అతడొక దురదృష్టం అని కూడా ఆ మహాకావ్యం వ్యాఖ్యానించింది. దేశ ప్రజల పట్ల తన బాధ్యతలను సక్రమంగా నిర్వహించి వారిని సంతోషపెట్టడమే రాజుకు కూడా సంతోషదాయకమవుతుందని కౌటిల్యుని అర్థశాస్త్రం సూత్రీకరించింది. వివిధ రకాల వివాదాలకు వివిధ రకాల న్యాయస్థానాలు ఉన్నాయని బృహస్పతి స్మృతి ద్వారా తెలుస్తుంది.
ప్రాడ్వివాక లేదా అధ్యక్ష అన్నది అత్యున్నత న్యాయమూర్తికి ఉన్న పేరు. ఇవి మన పురాతన న్యాయ వ్యవస్థ విరాట్ రూపాన్ని గమనించటానికి కొన్ని రుజువులు మాత్రమే. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 2 రోజుల తర్వాత నుంచి భారత సుప్రీంకోర్టు ఉనికిలోకి వచ్చింది. అత్యున్నత న్యాయస్థానం ప్రధాన విధి రాజ్యాంగ రక్షణ, ప్రాథమిక హక్కులకు రక్షణగా నిలవటం కూడా. అలాగే అప్పీళ్లను విచారించటం, కేంద్రం, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వచ్చిన అప్పీళ్లను ఇది పరిశీలిస్తుంది. భారత పార్లమెంటు చేసిన చట్టాలను మార్చకున్నా దాని గురించి అభిప్రాయం చెప్తుంది. చట్టాల సమీక్ష కూడా సుప్రీంకోర్టు బాధ్యతే. కొన్ని తీవ్ర వివాదాలను నేరుగా కూడా విచారణ జరుపుతుంది. ఏకసభ్య ధర్మాసనం మొదలు 13 మంది న్యాయమూర్తుల ధర్మాసనం వరకు న్యాయస్థానం వ్యాజ్యాన్ని బట్టి పరిస్థితులను చర్చించి తీర్పులు ఇచ్చిన చరిత్ర ఉంది. ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేశాయి. మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, మైనారిటీలు ఎవరైనా చట్టం పరిధిలోనే వారి కేసులను పరిష్కరించింది. మత విశ్వాసాలకు, ప్రాంతీయ తత్వాలకు, ప్రలోభాలకు లోను కాకుండా మన సుప్రీంకోర్టు తన తీర్పులు వెలువరించింది. తీర్పులను మార్చటానికి న్యాయమూర్తులను ప్రభావితం చేసే తీరులో సుప్రీం నిర్ణయం షరియాకు వ్యతిరేకమని ఆ వర్గం చెప్తున్న అత్యున్నత న్యాయస్థానం మహిళలకు జరగాల్సిన న్యాయాన్ని మాత్రమే పరిగణనలోకి తీసుకుని షాబానో కేసులో సంచలన తీర్పిచ్చింది. షాబానో తీర్పు అనంతర పరిణామాలు ఉన్నప్పటికీ ట్రిపుల్ తలాక్ పద్ధతి చెల్లదని సుప్రీంకోర్టు చెప్పగలిగింది. మహిళ ఆత్మగౌరవాన్ని కించపరిచినా, సమన్యాయానికి దూరం చేసినా, వివక్ష చూపినా ఆ వ్యవస్థ న్యాయ వ్యవస్థ ఆగ్రహానికి గురికాక తప్పదని జస్టిస్ దీపక్ మిశ్రా ఒక కేసులో ప్రకటించిన సంగతిని ఇక్కడ గుర్తు చేసుకోవాలి. కానీ ఆ షాబానో అనుకూల తీర్పును తుంగలో తొక్కి బుజ్జగింపు ద్వారా మతోన్మాద శక్తులకు ఊతమివ్వటానికే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నించింది. సాంకేతిక పరిజ్ఞానం విస్తరిస్తున్న సమయంలో దాంతో ఉన్న ప్రమాదం గురించి కూడా ఒక న్యాయమూర్తి చాలా మంచి వ్యాఖ్య చేశారు. మనల్ని వేలిముద్ర వేసే స్థాయి నుంచి సంతకం చేసే స్థాయి వరకు తీసుకువెళ్ళింది విద్యే. కానీ సాంకేతిక పరిజ్ఞానం మనల్ని సంతకం చేసే స్థాయి నుంచి వేలిముద్ర స్థాయికి మళ్లీ తీసుకొచ్చింది అన్నారు జస్టిస్ ఏకే సిక్రీ. 100 మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషికి శిక్ష మాత్రం పడకూడదన్న సూత్రాన్ని న్యాయ వ్యవస్థ గౌరవించింది. పేదరికమే అన్ని నేరాలకు మూలమని, ఆకలి ఏ మనిషినైనా దొంగలా మారుస్తుందని సుప్రీంకోర్టు కూడా భావించినట్టు కనిపిస్తుంది. అదే నిజం కూడా. కాబట్టి ఈ క్రమంలోనే వ్యవస్థ మార్పు మీద కొన్ని కఠిన వ్యాఖ్యలు కూడా చేయాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు ప్రస్థానాన్ని పరిశీలిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వలస పాలన మిగిల్చిన సమస్యలను ఒక్కొక్కటిగా తెంచుకుంటూ వచ్చింది. 1947, 1964 మధ్య ఆస్తి హక్కు గురించి ఒక స్పష్టత రావటానికి ఆస్కారం కల్పించే పరిణామాలు కనిపిస్తాయి. 1965 నుంచి 1993 వరకు రాజ్యాంగ సవరణల గురించి తన వైఖరేంటో వివరించిన సమయంగా కనిపిస్తుంది. 1993, 2018 న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి విధి విధానాలపై సూత్రీకరణలు జరిగాయి. అయితే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఇంత బలోపేతమైనప్పటికీ కేంద్రానికి అత్యున్నత న్యాయస్థానానికి మధ్య కొన్ని విభేదాలు రాకపోలేదు. అందులో ముఖ్యమైనది కొలీజియం వ్యవస్థ. కేసుల జాప్యం విషయంలోనూ సుప్రీంకోర్టుకు కొన్ని సమస్యలున్నాయి. భారత అత్యున్నత న్యాయస్థానం ముందు 80,439 కేసులు పరిష్కారం కోసం వేచి ఉన్నాయి. న్యాయం చేయటంలో జాప్యం, న్యాయం అందించటంలో వైఫల్యమేనన్న సూత్రం ఇక్కడ అత్యున్నత న్యాయస్థానానికి కూడా వర్తిస్తుందని కొందరంటారు. వాటిని త్వరితంగా పరిష్కరించాలి. రాజ్యాంగాన్ని సవరించే హక్కు ఉన్నప్పటికీ మౌలిక స్వరూపాన్ని కేంద్ర ప్రభుత్వం మార్చలేదని, రాష్ట్రాల మీద కేంద్ర పాలనా విధింపునకు పరిమితులున్నాయని, పనిచేసే చోట మహిళల లైంగిక వేధింపుల నిరోధం, ప్రాథమిక హక్కుల రక్షణకు ఇంకా ఎన్నో తీర్పులు మన అత్యున్నత న్యాయస్థానం ఇచ్చింది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మరింత పెంచి లావాదేవీలను నిర్వహించాలని అమృతోత్సవాల సందర్భంగా నిర్ణయించటం ముదావహం. గతం నుంచి విదేశీ పాలన నుంచి సంక్రమించిన విషాదాలు చాలా ఉన్నాయి. వైవిధ్యం ఒక భారతీయ వ్యవస్థకు వరమే అయినా దానితో కొన్ని వివాదాలు లేకపోలేదు. వీటిని ఒక కొలిక్కి తీసుకురావడానికే కోర్టుకు చిరకాలం పట్టిందంటే అతిశయోక్తి కాదు. అలాంటి క్లిష్ట వ్యాజ్యాలు చాలా వాటిని పరిష్కరించడానికి సుప్రీంకోర్టు తన వంతుగా గొప్ప సేవ చేసింది. అందులో పేర్కొనదగింది అయోధ్య రామజన్మ భూమి వివాదం. 500 ఏళ్ల నాటి ఆ వివాదాన్ని నవంబర్ 9, 2019న తన తీర్పు ద్వారా పరిష్కరించింది. ఈ దేశంలో హిందువులు అధిక సంఖ్యాకులు కాబట్టి తీర్పు రాముడికి అనుకూలంగా వచ్చిందని బాధ్యత నెరిగిన వారు ఎవ్వరూ వ్యాఖ్యానించలేరు. ఆ వివాదాన్ని కూడా భూ వివాదంగానే విచారించి తీర్పును నిర్ధారించామని ధర్మాసనం పేర్కొంది. దరిమిలా అయోధ్యలో రాముడిని హిందువులు ప్రతిష్ఠించుకున్నారు. ఇప్పుడు భారతదేశంలో పరిణామాలంటే అయోధ్య వివాదానికి ముందు, అయోధ్య వివాదానికి తరువాత అన్న రీతిలో అంచనా వేయాల్సి ఉంది. అందుకే ఈ తీర్పు సుప్రీంకోర్టు చరిత్రలో లేదా భారత న్యాయ వ్యవస్థ చరిత్రలో ఒక మలుపు. సెక్యులరిజం పేరుతో జరిగిందిగా మైనారిటీల బుజ్జగింపు ధోరణి, ఇంతకు ముందు న్యాయ వ్యవస్థలో జరిగిన అవాంఛనీయ జాప్యం వంటి అన్ని అంశాలను, దాని పర్యవసానాలను ఆ తీర్పు బట్టబయలు చేసింది. చరిత్రకారుల మోసాన్ని కూడా సుప్రీం తీర్పు ఎండగట్టింది. అవి ఈ దేశానికి, ఈ దేశ వైవిధ్యానికి, మత సామరస్యానికి తెచ్చిన చేటును కూడా సాధారణ భారతీయుడు తెలుసుకునే సదవకాశం ఇచ్చింది. అయోధ్య వివాదం తర్వాత వివాదాలు ఉండవని, ఈ దేశంలో అన్ని వర్గాలు కలిసి ఉంటాయని చెప్పడం కాస్త కష్టమే. దేశభక్తిని ఎద్దేవా చేయటం, దేశం పట్ల అవిధేయత, న్యాయస్థానాల పట్ల విముఖత, హక్కుల వక్రభాష్యం, వక్ఫ్ వంటి సమస్యలు ఇప్పటికీ ఈ దేశం ముందు ప్రశ్నార్థకాలుగానే ఉన్నాయి. కాలం మారుతున్న కొద్దీ కొత్త కొత్త సమస్యలు సుప్రీంకోర్టు ముందుకు వస్తూనే ఉంటాయి. అందుకే అన్నారు, దేశ అధ్యక్షులు రావచ్చు పోవచ్చు, కానీ అత్యున్నత న్యాయస్థానం ఎప్పటికీ స్థిరంగానే ఉంటుంది.
ఉండటమే కాదు, అది పటిష్టంగా, పవిత్రంగా కూడా ఉండాలి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఫిబ్రవరి 10, 2025 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక అత్యున్నత న్యాయపీఠానికి అమృతోత్సవం.